అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఈరోజు ఏంటి స్పెషల్? ఈరోజు సండే, మనకైతే సంథింగ్ స్పెషల్ మీకు కారు పెట్టడమే. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI Santro Xing X O top model two thousand seven. Second car వచ్చేసి Maruti Swift Dzire Z D I top model two thousand eight. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. తక్కువ రేట్లో ఉన్నాయి చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ హన్మకొండ నుండి HUNDAI Santro Xing X O top model two thousand seven, two thousand twenty seven December ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వాటి పోతే ఇన్సూరెన్స్ కూడా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్ పదకొండు నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, top model ఇది. ఆల్ పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్, ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident. But పోతే టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. సెవెంటీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Company paint, non accident. Hyundai Santro Xing X O top model two thousand seven, two thousand twenty seven ending December వరకు, అంటే మీకు దగ్గర దగ్గర ఇంకా టూ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. వన్ ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెవెంటీ ఫోర్ థౌసండ్ మాత్రమే తిరిగింది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Car everything good condition. దీని ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. Final to final seventy nine thousand five hundred, డెబ్బై తొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. మిస్ చేసుకోకండి. హన్మకొండలో ఉంది కారు. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. మనకు తెలంగాణ స్టేట్ యాదాద్రి భువనగిరి నుండి Maruti Swift Dzire Z D I top model two thousand eight, two thousand twenty eight వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power window, alloy wheels ఉన్నాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, one lakh kilometers reading తిరిగింది. లోపల సీటింగ్ గీటింగ్ టోటల్ బండి పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని price only one lakh fifty nine thousand. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఓకేనా? లక్ష యాభై తొమ్మిది వేలలో స్లైట్లీ కొంచెం తగ్గిస్తారు, ఒక రెండు మూడు వేలు. లొకేషన్ వచ్చేసి భువనగిరి. ఓకేనా? సీరియల్ నెంబర్ టూ ఇది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? చాలా తక్కువ రేట్లో ఉన్నాయి కార్లు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి మెకానికల్గా చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ చేయకూడదు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసుకోండి. ఓకేనా? ఇంకా డీటెయిల్స్ ఏం లేదు. ఉంటా. హ్యాపీ సండే మరోసారి అందరికీ. ఎంజాయ్ డే. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. ఓకేనా? ఉంటా. రైట్.